చాలామందికి kidney stones వచ్చినప్పుడు అంటే క్యాల్సిఫికేషన్స్ అంటారు. సో దాన్ని ఏదో మామూలు సమస్యగా, అందరికీ సహజంగా వచ్చే సమస్యగానే పరిగణిస్తారు తప్ప మన కిడ్నీ ఫెయిల్ అవ్వడానికి ఉండే ప్రధాన కారణాలు ఐదవ కారణం kidney stones అండి. కాబట్టి kidney stones ఉన్నప్పుడు దాన్ని మనం నెగ్లిజెంట్గా బిహేవ్ చేయకూడదు. సో అసలు ఏంటి కారణము, మూల కారణం తొలగించేటటువంటి ప్రయత్నం అయితే చేసుకోవాలి. ప్రధానంగా విటమిన్ డి త్రీ, దాంతోపాటు ప్రాపర్ కే టూ సరిపడినటువంటి రేషియోలో తీసుకోగలిగితే కనుక ఈ కాల్సిఫికేషన్ అవ్వడాన్ని ఆపొచ్చు. సో కిడ్నీలో కాల్సిఫికేషన్ అవుతుంది అంటేనే కిడ్నీ వర్కింగ్ మెకానిజంలో ఏదో డ్యామేజ్ జరుగుతుందని అర్థం. కాబట్టి చాలామంది నేను గమనించాను, kidney stones kidney fail అయిన వాళ్ళు ఓవర్ కాల్సిఫికేషన్ ఉండడము, తద్వారా క్రమక్రమంగా కిడ్నీ ఫెయిల్ అవ్వడం అనేది. కాబట్టి ముందుగానే మనం జాగ్రత్త తీసుకొని దానికి సంబంధించిన ఆహార మార్పులు చేసుకోవడం ద్వారా, సరైన వనమూలికలు తీసుకోవడం ద్వారా, హెర్బ్స్ని వాడుకోవడం ద్వారా మనం బయటపడేదానికి అవకాశం ఉంటుంది. Thank you.